కొండాపూర్ మండలం, సంగారెడ్డి పట్టణం, సంగారెడ్డి మండలానికి చెందిన సిఎన్ఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. కొండాపూర్ మండలం, సంగారెడ్డి పట్టణం, సంగారెడ్డి మండలాలకు చెందిన 53 మంది లబ్ధిదారులకు విలువ 17,68,500 రూపాయలు, 17,68,500 రూపాయల చెక్కుల పంపిణీ. ఎమ్మెల్యే కృషితో సిఎంఆర్ఎఫ్ చెక్కులు మంజూరు చేయించడంపై లబ్ధిదారులు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో నాయకులు కసాల బుచ్చిరెడ్డి, జైపాల్ రెడ్డి, విజేందర్ రెడ్డి, మండల అధ్యక్షులు విఠల్, పాండు, చక్రపాణి, నర్సింలు, జీవి శ్రీనివాస్, గోవర్ధన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, లబ్ధిదారులు పాల్గొన్నారు.